హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలోని మోసాలు ఎలా జరుగుతున్నాయంటే మోసం చేసిన వాళ్ళది తప్ప మోసపోయిన వాళ్ళది తప్ప అని అనుకుంటే నేనైతే ఇద్దరిది తప్ప అనే చెప్తాను. మీరేమనుకుంటారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అసలు ఏం జరిగింది ఏంటనేది పూర్తిగా వీడియో చూస్తేనే మీకే అర్థమవుతుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ సైకిల్ మేము 1 ఇయర్ బిఫోర్ అయితే కొన్నామండి. మేము కొన్నప్పుడు వాళ్ళైతే ట్యూబ్లెస్ అనే చెప్పారు. అయితే ట్యూబ్లెస్ కదా బాగుంటుందని చెప్పేసి మేమైతే చాలా ఎక్స్పెక్ట్ చేసాము. తొక్కుతున్నంతసేపు మధ్య మధ్యలో గాలిపోతే అలాగే గాలి అయితే కొట్టి చక్కగా వాడుకున్నారు మా పిల్లలు. అదేంటోనండి, ఏదైనా ఐటమ్ మనకి గ్యారంటీ ఇచ్చినంత వరకు బాగానే ఉంటాయి. తీరా గ్యారంటీ అయిపోయిన తర్వాత దాన్ని అసలు రూపం అయితే బయటపడుతుంది. చక్కగా గ్యారంటీ ఇలాగ అయిపోయిందో లేదో దీంట్లో ప్రాబ్లం స్టార్ట్ అయింది. అది ఏంటి అని అంటే సడన్గా టైర్లో అయితే గాలి అయితే పోయింది. ఎప్పుడులాగే గాలి పోయింది కదా అని చెప్పేసి గాలి అయితే కొట్టాము. అయినా కూడా అస్సలు ఉండలేదు. సరే అని నెమ్మదిగా షాప్కి అయితే తీసుకెళ్ళాము. రిపేర్ షాప్ అతను చూసి ఇది ట్యూబ్లెస్ కాదు, ఇది ట్యూబ్ ఉన్నది లోపల అని చెప్పేసి బయటకైతే తీశాడు. అమ్మో, అమ్మినవాడు మాకు ఇంత మోసం చేశాడా అని అప్పుడు అనుకున్నాము. తీరా ట్యూబ్ అది తీసేటప్పుడు వాడు ఏం చేశాడో తెలియదండి. అక్కడ చూస్తే మీరు ట్విస్ట్ చేసినట్టుగా ఉన్నది, మొత్తం నలిగిపోయినట్టుగా ఉంది ట్యూబ్ అంతానా. మనకి ఏదైనా టైరు పంచర్ అయితే అది హోల్ అయితే పడుతుంది, దానికి పంచర్ అయితే వేస్తారు. అంతేగాని టైరు ఇలా నలిగిపోవడం నేనెక్కడా చూడలేదు. వాళ్ళు రిపేర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే అబ్జర్వ్ చేశారండి మా హస్బెండ్ వాళ్ళును. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు టైర్ ఓపెన్ చేసేటప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని ట్రిక్స్ తెలుస్తాయండి. చూసారు కదా, కరెక్ట్గా ఇలాగ టైర్ని అయితే గట్టిగా నలిపేసినట్టుగా అయితే చేసేసారు. అతను పంచర్ ఎక్కడుందా అనేది చూడకుండా టైర్ని ఇలా నలిపేసి టైర్ అంతా నలిగిపోయింది, పోయింది, కొత్త టైర్ అయితే వెయ్యాలి, కాదండి కొత్త ట్యూబ్ అయితే వెయ్యాలని చెప్పేసి అన్నారు. ఇంక సరే చేసేదేమీ లేదని చెప్పేసి ట్యూబ్ అయితే వేశారనమాట. అయితే ఇంకో టైర్కి కూడా గాలి తగ్గితే దానికి గాలి అయితే కొట్టేసరికి బాగానే ఉంది, ఇది కూడా చెక్ చేయండి బాగానే ఉంటుందని చెప్పేసి పంపించారు. దగ్గర 250 ఛార్జ్ అయితే చేశారు ఈ ట్యూబ్ మార్చడానికి. తీరా ఇంకా బాగుంది కదా, మా పిల్లలు ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, చక్కగా సైక్లింగ్ అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి మేము ఇంకా డిసైడ్ అయ్యి పిల్లలు అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నారు ఇది రిపేర్ అయిన తర్వాత. ఇంకా తెల్లవారే చూసేసరికి మళ్ళీ ఆ బ్యాక్ టైరు ఇంకోటి కూడా దానికి గాలి అయితే పోయింది. ఇదేంటి గాలి పోయింది, దీనికి సేమ్ ప్రాబ్లం ఉందేమో అని చెప్పేసి అప్పుడు అనుకున్నాం. ఇప్పుడు ఎలా కాదు అని చెప్పేసి ఇంకో షాప్ అయితే మార్చారనమాట. ఇంకో షాప్ దగ్గరికి తీసుకెళ్తే అక్కడ బాగా చెక్ చేసి టైరు పంచర్ అయితే అయిపోయింది అని చెప్పేసి చక్కగా దాన్ని ఎంతో జాగ్రత్తగా అయితే పంచర్ చేశారనమాట. మాకు స్టార్టింగ్ అతను ఏం చేశారంటే ట్యూబ్ని చక్కగా ట్విస్ట్ చేసేసి ట్యూబ్ పోయిందని చెప్పేసి అన్నారు. మోసాలు ఇంత ఘోరంగా జరుగుతాయా అండి అసలు? పంచర్ అయితే చక్కగా పంచర్ని చూసుకోవాలి ముందు, అలా కాకుండా అతను ముందే ఫ్రాడ్ చేయడానికి రెడీ అయిపోయాడు. ఇతను మాత్రం గాలి పోయిందని చెప్పేసి చక్కగా ముందు పంచర్ అయ్యిందేమో అని చక్కగా చెక్ చేశారు. అంటే అతనికి మోసం చేయడం రాదు, కష్టపడి పనిచేయడమే తెలుసు. అతని కష్టానికి తీసుకున్నది ఎంతో తెలుసా అండి? ఆ పంచర్ వేసి కేవలం 40 రూపాయలు. అతను మోసం చేస్తూ 250 రూపాయలు ఛార్జ్ వేశాడు. ఇక్కడేమో కష్టపడి పని చేస్తూ 40 రూపాయలు ఛార్జే వేసి కరెక్ట్గా సరైన పద్ధతిలో దాన్ని రిపేర్ చేసి ఇచ్చాడు. వాళ్ళు మోసం చేసేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయిన తర్వాత మనం ఎంత ట్రై చేసి మనం ఎంత అబ్జర్వ్ చేసి చూసినా కూడా మనం కొన్ని సందర్భాల్లో ఏం చేయలేని పరిస్థితి అండి. ప్రతి ఒక్క దాంట్లోనే కూడా ఇలాగే మోసాలు జరుగుతున్నాయి. కష్టపడేదానికన్నా ఇలాగ మోసం చేస్తూ సంపాదించే వాళ్ళే ఎక్కువైపోతున్నారు. దానివల్ల నిజాయితీగా బతికే వాళ్ళు ఎక్కడా నిలదొక్కులేకపోతున్నారు. వాళ్ళు ఎంత కష్టపడినా కూడా ప్రతిఫలం అనేది తక్కువే దొరుకుతుంది. అంటే మనిషి ఆశ ఎంత దూరమైనా తీసుకెళ్తుంది, మోసం చేయడానికైనా సిద్ధమైపోతారు. దానివల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు అదే ముద్ర పడిపోయి వాళ్ళు కూడా మోసం చేసేవాళ్ళు అని చెప్పేసి ఎలాగుందంటే వ్యాపారం అనేది తారుమారు తక్కడమారులా తయారవుతుంది. మనకి ఏదైనా పని అవసరం ఉండి మనం ఏదైనా షాపులు కావని, ఇలాగ మెకానిక్ షాపులు కావని, లేకపోతే ఎక్కడికైనానండి మోసం చేసే వాళ్ళు ఎక్కువైపోవడం వల్ల మనం ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు మీరే చెప్పండి, మోసం చేసిన వాళ్ళది తప్ప మోసపోయిన వాళ్ళది తప్ప? మాకైతే కళ్ళు మూసి జల కొట్టినట్టుగా అయిపోయింది. నిమిషాల్లోనైతే అతను ఈ ట్యూబ్ని ఎంత ట్విస్ట్ చేసి మమ్మల్ని మాయ చేశాడు అనేది మీరే అబ్జర్వ్ చేయండి. అందువల్ల ఏదైనా మనం వన్స్ దిగిన తర్వాత ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనం చెయ్యాలి ఏ పనైనా. ఎవరినైనా నమ్మాలన్నా కూడా అదే విషయం అండి. అంతేగాని గుడ్డిగా నమ్ముకుంటూ వెళ్ళిపోతే మోసపోయేది మనమే, బురదలో పడేది మనమే. మోసపోయే వాళ్ళు ఉన్నంత కొలది మోసం చేసేవాళ్ళు కూడా ఎక్కువైపోతారు. అందువల్ల ముందు మనం అలర్ట్గా ఉంటే మోసం చేసేవాళ్ళు తగ్గుతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.